అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి అయినా ఉన్నతంగా ఎదగటానికి ఆశయం యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషికి రెండు రకాలైనటువంటి ఉంటాయి. ఒకటి ఆశ, రెండు ఆశయం. అంటే ఏదైనా కావాలని కోరుకోవటం, ఆశపడటం అని అంటాం. అది డబ్బు అవ్వచ్చు, మానవ సంబంధాలు అవ్వచ్చు, లేదా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవడం అవ్వచ్చు, ఏదైనా సరే. అయితే ఆశపడింది మనకి దక్కాలి అని అంటే ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడినటువంటి దానికి ఏది ఏ విధమైనటువంటి ఫలితం ఉండదు. అయితే ఆశ ఉన్నటువంటి వ్యక్తి దగ్గర గెలుపు ఓటములు అనేవి ఉంటాయి. అంటే ఆశపడతాం, అది పొందడం జరగచ్చు, పొందకపోవడం జరగచ్చు. పొందితే దాన్ని విజయం అంటాం, పొందలేకపోతే దాన్ని అపజయం అని అంటాం. పొందలేనప్పుడు మనిషికి నిరాశ, నిస్పృహలను వస్తూ ఉంటాయి. నీరు గారిపోతాడు. అయ్యో, నేను ఇది కోరుకున్నాను, ఇది నాకు దక్కలేదు, ఇది నేను ఈ పని పూర్తి చేయాలనుకున్నాను, పూర్తి చేయలేకపోయిని అని తనంతట తానే నీరసపడిపోయి నిరుత్సాహం వల్ల భవిష్యత్తులో చేసేటటువంటి కార్యక్రమాల మీద సరైనటువంటి దృష్టి పెట్టలేకపోతాడు. కానీ మనిషికి ఉండాల్సింది ఏంటంటే ఆశ కాదు, ఆశయం ఉండాలి. ఆశయం అని అంటే ఇక్కడ గెలుపు ఓటముల అన్న సమస్య ఉండదు. అనుకున్న సమయానికి ఏదైనా పూర్తి చేయలేకపోతే మరొక ప్రయత్నం ఉంటుంది. నిరంతర ప్రయత్నం ఆశయంలో ఉంటుంది. గెలుపు ఓటములతో సంబంధం అనేది ఉండదు. ఆశ ఉన్నటువంటి వ్యక్తికి అది పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏదో నిర్దేశించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఆశయం ఉన్నటువంటి వ్యక్తి లాంగ్ రన్లో తన జీవితం మీద ఒక రకమైనటువంటి ఆలోచన ధోరణి ఉంటుంది. నా జీవిత పరమార్థం ఇది, నేను ఈ రకంగా ఉండాలి అని ఒక చక్కటి భవిష్యత్తు మీద ప్రణాళికలను రూపకల్పన చేసుకుని వాళ్ళు నిర్దేశించుకుంటారు. ఆ ఆశయం కోసం వాళ్ళు పనిచేస్తారు. ఈ ఆశయం అనేది కేవలం ఏదో డబ్బు సంపాదించడం, లేకపోతే ఏదో పేరు ప్రతిష్టలు సంపాదించడం, లేదా బాగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోవటం అనేటువంటిది అయి ఉండొచ్చు, కాకపోవచ్చు. వాళ్ళ దృష్టిలో ఏదైనా సాధించాలి అనేటువంటి ఒక తపన ఉంటుంది. నిరంతరం దాని గురించి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మధ్య మధ్యలో వాళ్ళు ఓటమి చెందిన, అనుకున్నది అనుకున్న విధంగా జరగకపోయినా ఎక్కడ నిరుత్సాహపడేటువంటి పరిస్థితి అయితే ఉండదు. నిరంతరం వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మన భగవద్గీతలో కూడా అదే చెప్తూ ఉంటారు, ఫలితాన్ని ఆశించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పోతే ఫలితం దాని అంతటా అదే వస్తుందని. ఆశయం ఉన్నటువంటి వ్యక్తులు ఆ లైన్ని చక్కగా ఫాలో అవుతారు.
వాళ్ళు ఏ చూసే వాళ్ళు కనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఈ మనిషి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, కానీ ఎక్కడ మనకేమి కనిపించట్లేదంటే కష్టమే కనిపిస్తుంది తప్పించి ఆ వ్యక్తి సాధించింది ఏముంది అనేటువంటి ఆలోచన బయట ఉన్నటువంటి వ్యక్తులకు వస్తుంది. కానీ ఆ కష్టపడుతున్నటువంటి వ్యక్తికి అది కనిపించదు. కారణం ఏంటంటే తను ఒక ఆశయంతో పనిచేస్తూ ఉన్నాడు. నిరంతరం కష్టపడడం, నిరంతరం ప్రయత్నం చేయడం అతనికి తెలిసినటువంటి ఆ విద్య, దాన్నే ఫాలో అవుతూ ముందుకెళ్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అది మూర్ఖత్వం అనిపించవచ్చు, మొండితనం అనిపించవచ్చు, లేకపోతే ఏంటి మరీ ఇంత చేదస్తంగా ఉన్నాడు ఈ మనిషిని అనిపించవచ్చు. కానీ వాళ్ళు నమ్మినటువంటి ఆ సిద్ధాంతం, వాళ్ళు అనుకున్నటువంటి ఆ ఆశయం అంత గొప్పది. నిరంతరం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదో ఒక రోజున ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది సాధించి తీరుతారు. ఆశ ఉన్నప్పుడు మనిషికి నిరుత్సాహం వస్తుంది. ఆశయం ఉన్నప్పుడు నిరుత్సాహం అనేటువంటిది కాకుండా నిరంతర ప్రేరణ నిరంతరం ప్రేరణ అనేది వాళ్ళకు ఉండేటువంటి ఒక అవకాశం అనేది ఉంటుంది. మనం కూడా ఆశపడటం ఆపి ఆశయం దిశగా మన ప్రయ ప్రయత్నం కనుక చేస్తే, అంటే నిరంతరం ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉండటం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. బిజీగా ఉండాలి. అంతేగాని ఒక ఒకటి ఏదో పెట్టుకోవటం, ఆ పెట్టుకున్నది పూర్తి అయితే విర్రవీగిపోవటం, పూర్తి కాకపోతే నిరుత్సాహపడిపోవటం, డేలా పడిపోవటం, వెంటనే డిప్రెషన్ ఒత్తిడిలోకి పోవటం, ఇవన్నీ జరుగుతున్నటువంటిది మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం. అందుకని ప్రతిఫలం కొన్ని వాటికి వెంట వెంటనే రాదు, కొంచెం సమయం పడుతుంది. ప్రతిఫలం గురించి ఆశించి పని చేయకుండా ఆశయం కోసం పనిచేయండి. ఈ నీ జీవితం బాగుండాలని, నీ కుటుంబం బాగుండాలని ప్రయత్నం చేస్తూ పోతే ఆటోమేటిక్గా నీ జీవితం బాగుపడుతుంది, నీ కుటుంబం బాగుపడుతుంది. ఎప్పుడైతే ఈ రెండు బాగుపడినాయో సమాజానికి కూడా నువ్వు ఎంతో కొంత ఉపయోగపడేటువంటి వ్యక్తి అవుతావు. కానీ ప్రస్తుత సమాజంలో కష్టపడేటువంటి తత్వం తగ్గిపోయింది. సునాయాసంగా రావాలి ప్రతిదీ కూడా. ఎదుటివాడిది దోచుకోవటం, పక్కవాడిది దోచుకోవటం, ఈ ఆశ ఎక్కువైపోయింది. మనది కాని దాని గురించి ఆశపడటం. మానవ సంబంధాల విషయంలో కూడా ఈరోజు జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి తప్పిదం ఒకటే, పక్క వాళ్ళ గురించి పక్క చూపులు చూడటం, ఇవన్నీ జరుగుతూ ఉండటం వల్లే రకరకాలైనటువంటి అనర్థాలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. విపరీతమైనటువంటి మానసిక ఒత్తిడి ఎప్పుడు వస్తుందనంటే ఖాళీగా ఉన్నటువంటి వ్యక్తికి వస్తుంది. తన ఎదురు వ్యక్తితో పోల్చుకుంటాడు, తనలా ఉండాలనుకుంటాడు, తనది కాంది తనకు కావాలనుకుంటాడు, తనకు లేనటువంటి శక్తి సామర్థ్యాలని మించినటువంటి ప్రతిఫలం కావాలని ఆశిస్తూ ఉంటాడు. ఎలా వస్తుంది? నువ్వు ఏదైనా పెద్దది ఆశించినప్పుడు ఆ పెద్ద స్థాయిలో నువ్వు కష్టపడాలి. ఏదైనా గొప్పది కావాలనుకున్నప్పుడు నీ జ్ఞానాన్ని నువ్వు ఆ స్థాయిలో పెంచుకోగలగాలి, నీ నైపుణ్యాలని ఆ స్థాయిలో పెంచుకోవాలి. అప్పుడే అది పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఆశయంతో బ్రతకండి, ఆశతో కాదు. ఆశయం పెట్టుకున్నప్పుడు గొప్ప వ్యక్తులు అవుతారు, మీకు తెలియకుండానే, ఈ సమాజం గుర్తించకుండానే. నిజంగా ఒక చిన్న విత్తనం కనుక మనం నాటినప్పుడు మొలకెత్తేటప్పుడు దాన్ని ఎవరు కూడా గుర్తించరు.
అది చిన్నగా ఉన్నప్పుడు ఎవరు గుర్తించరు. అది అది పెరిగి పెద్దదే మహావృక్షం అయినప్పుడు అందరూ దాని నీడను కోరుకుంటారు, అది ఇచ్చేటటువంటి ఫలాలను పొందాలని ఆశపడుతూ ఉంటారు. అలాగే మనిషి జీవితం కూడా అంతే, నిశ్శబ్దంగా ఎదగాలి, ఎదిగే కొలిది ఒదిగి ఉండాలి. నీ నీ యొక్క ఎదుగుదలని ఎవరు గుర్తించాలని తపన తాపత్రయం పడాల్సిన అవసరం లేదు. నువ్వు ఆశయంతో బ్రతికి నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా అందరూ నీ యొక్క విజయాన్ని గుర్తిస్తారు. అందుకని ఎదుగుతున్నటువంటి క్రమం నలుగురికి తెలియాలనేటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఏం లేదు. నువ్వు ఎదిగిన తర్వాత నలుగురు ఖచ్చితంగా నిన్ను గుర్తిస్తారు. నువ్వు చేయాల్సిందల్లా నీ ఆశయం కోసం నువ్వు పనిచేయటం. ప్రతి మనిషి కూడా ఏదో ఒక జీవితానికి ఒక అర్థం ఉండాలని, పరమార్థం ఉండాలని ప్రయత్నం చేయాలి. తన లక్ష్యాన్ని నిర్దేశించుకోవాలి, ఆశయాన్ని పెట్టుకోవాలి. సాధారణమైనటువంటి వ్యక్తులు అసాధారణమైనటువంటి వ్యక్తులు ఎదిగారనంటే అసాధారణమైనటువంటి వ్యక్తి ఈ వ్యక్తి అని ఎదిగిన తర్వాతే ఆ వ్యక్తి సాధారణమైనటువంటి వ్యక్తిని గుర్తించేటువంటి సమాజం అంతే. ఎదిగిన తర్వాతే తను ఎక్కడి నుంచి వచ్చాడు అనేటువంటి మూలాలు చూస్తారు. అందుకని నువ్వు నిరంతరం ఎదగడం కోసం ప్రయత్నం చేయి, ఆశయం కోసం పనిచేయి, పెద్దది పెట్టుకో. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు నీ లక్ష్యం కోరికలు పెద్దవి పెట్టుకో, ఆ కోరికలను సాకారం చేసుకోవడం కోసం నిరంతరం ప్రయత్నం చేయి. ఆశగా కాకుండా ఆశయంతో ప్రయత్నం చేయి. ఎక్కడైనా ఇబ్బందులు వచ్చినా సరే పెద్ద మనకు బాధ అనిపించదు. నిరంతర ప్రయత్నం నిరంతర ప్రయత్నం చేసుకుంటూ పోతే ఏదో ఒక రోజు నీ ఆశయం నెరవేరుతుంది, నీ సమాజం నిన్ను గుర్తించేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈ మధ్యలో ఎన్నో విమర్శలు, ఎన్నో అడ్డంకులు, హేళన చేస్తారు, నవ్వుతారు, నీకు అంత సీన్ లేదంటారు, నీకు అంత సినిమా లేదంటారు, ఏంటి పిచ్చోళ్ళ ప్రయత్నం అని అంటారు, వ్యర్థం అంటారు, నీకు ఇలా బోల్డు మంది ప్రయత్నం చేసి విఫలమయ్యారని అంటారు. ఎన్నెన్నో ఎన్నెన్నో మాటలు వస్తూ ఉంటాయి. అన్నిటినీ విను, ఓపికగా ఉండు, సహనంతో ఉండు. దేనికి నువ్వు సమాధానం చెప్పేయాల్సిన అవసరం లేదు. ఒక మౌన మునిలా ఉండి నీ పని నువ్వు నిరంతరం చేసుకుంటా పో. నిన్ను నువ్వు నమ్ముకో, నువ్వు పెట్టుకున్నటువంటి ఆశయాన్ని నమ్ముకో, నీ శక్తి సామర్థ్యాలను నమ్ముకో, నీ బలాలను నమ్ముకో. నిరంతర ప్రయత్నం నిరంతర ప్రయత్నం చేసుకుంటూ పోతే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది తీరుతుంది. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను విమర్శలు చేశారో, ఎవరైతే నిన్ను కింద పడేయాలని ప్రయత్నం చేశారో వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజు నివ్వెరపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. నీ గెలుపు ఆ విధమైనటువంటి గెలుపు అవుతుంది, అందరినీ ఆశ్చర్యపరిచేటటువంటి గెలుపుగా మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నిరంతర ప్రయత్నమే మనిషి ఎదుగుదలకి గొప్ప మార్గం అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తించండి. ఆశతో కాకుండా ఆశయంతో కనుక పనిచేస్తే ఎక్కడ నిరాశ ఉండదు, ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ముందుకు సాగిపోయేటటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.